50 లక్షలు డిమాండ్ చేశాడు. ఏం చేయాలో దిక్కు తెలియకుండా కాస్తో కూస్తో ఇది సర్దుకున్నారు. కృత్తివెన్నులో 80 ఎకరాల బీఫామ్ భూముల్ని తక్కువ రేట్లు కొనుగోలు చేసి బినామీలతో చెరువులు తవ్విచ్చేశాడు. చేపల చెరువు కట్టాలంటే పప్పం కట్టాల్సింది, దానికంటే కూడా పెడన కంటే ఇక్కడ సారవంతమైన భూమి, డబ్బులున్నాయి, భూములున్నాయి, విలువ ఉంది. కబద్దార్ జాగ్రత్తగా ఉండండి, మీరు ఏమవుతారో నాకైతే తెలియదు. అలాంటి వాళ్ళు వస్తే చాలా ప్రమాదం వస్తుంది. సెంటు పట్టాలు ఇస్తామని చెప్పి బంటుపల్లి మండలంలో పేదల నుండి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క సెంటుకి 50,000 లక్ష రూపాయలు వసూలు చేశాడు. ఏం తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారా? కప్పం కట్టడానికి సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుతున్నా. ఇవన్నీ భరించలేక ప్రజలు చీకొట్టారు. పుట్టింది మైలవరం, ఎమ్మెల్యే అయింది పెడన, మంత్రి అయిన తర్వాత ఎక్కడికక్కడ చెడ్డ పేరు. ఇప్పుడు వచ్చింది పెనమలూరు. సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ మీరు బాధపడితే నేను కూడా మిమ్మల్ని కాపాడలేను. అందుకే ముందుగానే చెప్తున్నా మీ అందరికీ, అలాంటి రోగికి మెడిసిన్ బోడె ప్రసాద్. సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? ఆడబిడ్డలు సిద్ధమా మీరు? యువత సిద్ధమా మీరు? రైతులు సిద్ధమా మీరు? ముస్లిం సోదరులు సిద్ధమా మీరు? నేను మొన్న బోడే ప్రసాద్ గారిది 4 రోజులు నేను ఆలస్యం చేస్తే పెనమలూరులో కమోషన్ వచ్చింది. నా ఐవీఆర్ఎస్ కూడా బాగా పనిచేసింది. నేను కూడా మీ అందరి అభిప్రాయాలు తీసుకున్నాక శభాష్ బోడే ప్రసాద్ అని ఆయనకే దండేశా.
అది నా విధానం. ఎవరు మీతో ఉంటారో వాళ్ళకే నేను దండేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే ప్రజాభిప్రాయ సేకరణ. ప్రజల మనిషికే నేను అండగా ఉంటా, తోడుగా ఉంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడే రాజేంద్ర ప్రసాద్ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రాజీ లేని పోరాటం చేసే వ్యక్తి రాజేంద్ర ప్రసాద్. 30-40 సంవత్సరాల నుంచి పంచాయతీల హక్కుల కోసం పోరాడిన ఏకైక మగాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఉద్యమాలు నడిపి హక్కులు సాధించిన వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు. మళ్ళీ పోరాడుతున్న వ్యక్తి. మొదట ఇక్కడ సర్పంచ్గా గెలిచి రాష్ట్రం అంతా సర్పంచుల కోసం నిరంతరం పోరాడుతున్న వ్యక్తి రాజేంద్ర ప్రసాద్. ఆయన్ని కూడా అభినందించమని కోరుతున్నా. నారాయణరావు గారు ఇక్కడ ఉన్నారు. కొనకళ్ళ నారాయణరావు 3 సార్లు పోటీ చేశాడు, 2 సార్లు ఎంపీగా అయ్యాడు. ఈసారి పొత్తులో భాగంగా ఆయన నేను ఎంపీ ఇవ్వలేకపోతే అర్థం చేసుకుని మనస్ఫూర్తిగా పార్టీకి సహకరించి తెలుగుదేశం పార్టీ జెండా మోసే వీర సైనికుడు నారాయణరావు గారు. ఆయన్ని ఎప్పుడూ మర్చిపోలేను. ఆయన్ని సముచితంగా ఏ విధంగా గౌరవించాలో గౌరవించడమే కాకుండా ఆయన సేవలు ఈ రాష్ట్రానికి ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ ఇప్పుడు ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు, టిడ్కో ఇళ్ళు ఏవైతే నేను పేదవాళ్లకు ఇండ్లు కట్టి తద్వారా మీకు ఒక ఆస్తి ఇవ్వాలనుకున్నాను, దాన్ని ఇవ్వలేకుండా చేశారు. నేను వస్తానే మళ్ళీ మీకు ఉచితంగా ఇల్లు కట్టించే బాధ్యత, టిడ్కో ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. 1 సెంటు భూమిలో ఇండ్లు ఇచ్చారు, అవి కూడా సగం కట్టి వదిలేశారు. ఆ ఇండ్లు కూడా ఇప్పిస్తా, మళ్ళా నేను ఆర్థిక సహాయం చేస్తా, కట్టిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంతమంది ఇండ్లు కట్టుకున్నారు, మీకు డబ్బులు ఇవ్వకుండా అవస్థపడ్డారు. ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. నేను వస్తానే అలాంటి వారికి కూడా డబ్బులు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాకుండా ఇక్కడ విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు మన హయాంలో 4 లేన్ రోడ్డు వేసాం, బైపాస్లు తెచ్చాం. దీనివల్ల చాలా వరకు ప్రమాదాలు తగ్గాయి. విజయవాడ నగరంలో బందర్ రోడ్డుపై రద్దీ తగ్గించడానికి పంట కాలువల రోడ్లు మనమే అభివృద్ధి చేశాం. అక్కడ ఉన్న కళాశాల వద్ద బ్రిడ్జికి 90% పూర్తి చేస్తే 5% కూడా చేయలేకపోయారు. అవి కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కృష్ణా డెల్టా ఆధునీకరణ పూర్తిగా ఆటకెక్కింది. కాలువల్లో పొడుగు తీసే పరిస్థితి లేదు. మళ్ళీ మనం వస్తానే అవన్నీ చేపిస్తాం. కంకిపాడు మండలంలో కుందేరు బ్రిడ్జ్ పనులు కూడా పూర్తిగా చేయలేదు, పనులు ఆపేశారు. అవి కూడా పనులు చేపిస్తాం. ఇప్పుడు నేను అడుగుతున్నా ఒక విషయం మిమ్మల్ని అందరినీ, ఏం తమ్ముళ్ళు నేను చెప్పింది అర్థమైందా మీకు అని అడుగుతున్నా. మా బాధ్యత కింద మేము ఈరోజు నేను ఊరూరికి ప్రజాగళంకి వెళ్తున్నాను. మీ అందరిలో చైతన్యం తేవడానికి చూస్తున్నాను. రోజు రోజుకి మీలో కూడా చైతన్యం పెరుగుతా ఉంది. ఎక్కడికక్కడ రోడ్డు మీదకి వస్తున్నారు. రేపటి నుంచి ఈ పెనమలూరులో మీరు చూపించిన స్ఫూర్తి రాష్ట్రం మొత్తం చూపించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత 5 కోట్ల ప్రజల మీద పెడుతున్నా. నా కోసమే కాదు, నాకు ముఖ్యమంత్రి కోసరం కాదు, లేకుంటే మా 3 పార్టీల కోసరం కాదు, పవన్ కళ్యాణ్ గారికి ఏదో అధికారం కోసరం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముందుకు రమ్మని ప్రతి ఒక్కరికి పిలిపిస్తున్నా. పిల్లలందరికీ ఒకటే చెప్తున్నా, రేపటి నుంచి పిల్లలు మీ మీ ఊర్లో టీనేజ్ బాయ్స్ అందరూ కలిసి తెలుగుదేశం పార్టీ జెండాలు పెట్టుకొని ఊరంతా ఒక రౌండ్ వేసి సైకో పోవాలి, మా భవిష్యత్తు కాపాడమని అందరికీ ఒక్కసారి చెప్పేయండి. మీరు పిల్లల వాక్కు బ్రహ్మ వాక్కు, దానికి తిరిగే ఉండదు. చేస్తారా పిల్లలు? చేస్తారా? రేపటి నుంచి మీరు 5 మంది కానీ 10 మంది కానీ జెండా పట్టుకొని సాయంత్రం పూట ఒక రౌండ్ ఊరంతా వేసేసి సైకో పోవాలి. ఇక్కడ సైకిల్ ప్లస్ గ్లాస్ రెండు ఉన్నాయి. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, మీరు 2 బటన్లు నొక్కాలి. ఒక బటన్ బాలశౌరి జనసేన అభ్యర్థి, గ్లాస్ గుర్తు గట్టిగా నొక్కితే ఆ దెబ్బతో ఆయన గెలవడమే కాదు, ఆ గ్లాసు పోయి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుచ్చుకోవాలి. రెడీగా ఉన్నారా మీరు? రెడీనా మీరు? ఇంకొక బటన్ రోగికి మెడిసిన్ బోడే ప్రసాద్, బోడే ప్రసాద్. పెనమలూరికి సరైన దిట్ట బోడే ప్రసాద్. గట్టిగా చెప్పండి, బటన్ గట్టిగా నొక్కతామని. సైకిల్. ఈ రెండు మీరు చేయండి. మామూలు మెజారిటీ కాదు, గెలిపిస్తారు, నాకు తెలుసు అది. తెలుగుదేశానికి కంచు కోట పెనమలూరు. నేను గెలుపు ఆశించడం లేదు ఇక్కడ.